ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. దసరా శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు మహాచండీ అమ్మవారికి జరిగిన మంగళహారతిని ఈ వీడియోలో దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన సబ్స్క్రైబర్లు అందరి మీద కూడా ఎల్లప్పుడూ అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారికి ముందుగా ఏకహారతి, ఆ తర్వాత రెండు ఒత్తులు వేసిన హారతి. సంవత్సరం విశేషమైన అమ్మవారి అలంకారంలో ఈ సంవత్సరం మహాచండీ అమ్మవారిగా అమ్మవారి దర్శనాన్ని కలిగిస్తుంది మనందరికీ కూడా. ప్రతి సంవత్సరం కూడా విశేషమైన వేరే అలంకారాలు ఉంటూ ఉంటాయి. ఈ సంవత్సరం విశేషంగా అమ్మవారు మహాచండీ అలంకారాల్లో మనందరికీ కూడా దర్శనాన్ని కలిగిస్తున్నారు. విజయవాడలోను అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా అమ్మవారిని మహాచండీ అమ్మవారిగా అలంకరించి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పోయిన సంవత్సరం రెండు రోజు ఒకే రోజు రెండు అలంకారాలు అయితే వచ్చినాయండి. దుర్గాష్టమి అలాగే మహాచండీ అమ్మవారి నక్షత్రం కూడా అదే రోజు రావటంతో పోయిన సంవత్సరం కూడా చేశారు. ఈ సంవత్సరం కూడా అమ్మవారికి ఒకే రోజు ఒక రోజు మొత్తం కూడా నక్షత్రం వచ్చేలాగా వచ్చింది కాబట్టి ఈ రోజున అమ్మవారికి మహాచండీ అమ్మవారిగా అలంకరించారు విజయవాడలో. అలాగే మా ఇంట్లో కూడా అమ్మవారిని మహాచండీ అమ్మవారిగా అలంకరించాను. మేము ఫస్ట్ నుండి కూడా విజయవాడ కనకదుర్గమ్మ ఏ అల అలంకారంలో అయితే దర్శనం ఇస్తుందో అదే అలంకారాన్ని మేము కూడా ఫాలో అవుతూ ఉంటాము. చాలా వరకు మా ఏరియాల్లో విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయం ఏ అలంకారాలు అయితే చేస్తూ ఉంటారో అదే అలంకారాలు అయితే మేము పాటిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా పాటిస్తూ అమ్మవారిని కొలుసుకుంటున్నాము. విశేషంగా ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఐదు హారతులు అయితే ఇచ్చుకుంటాము, పంచహారతులు. ఈ సంవత్సరం విశేషంగా తొమ్మిది హారతులు అయితే అమ్మకు ఇచ్చుకోవటం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ అదృష్టాన్ని మాకు ఆ అమ్మ కల్పించిందని భావిస్తున్నాను. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. శక్తి స్వరూపిణి ఆ విజయవాడ కనకదుర్గమ్మ ఈరోజు మహాచండీ అమ్మవారిగా దర్శనాన్ని కలిగిస్తుంది. ఎవరు కూడా అందరూ కూడా ఆ మహాచండీ యాగాలని చేసుకుంటూ ఉంటారు. అటువంటి అమ్మవారిని మనం ఈరోజు దర్శనం చేసుకోబోతున్నాం. ఈ విధంగా అమ్మవారు ఆ దీపాల కాంతుల్లో దర్శనాన్ని మనందరికీ కూడా కల్పిస్తుంది. ఇప్పుడు నక్షత్ర హారతి వెలుగుల మధ్యలో అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆ కిరీటానికి ఉన్న ఆ రత్నాలన్నీ కూడా మెరుస్తూ అమ్మ రూపాన్ని మరింత ఆకర్షణీయంగా అలాగే అందంగా కనపడుతూ ఉంది. అమ్మవారు చాలా బాగున్నారు కదండి. ఆ హారతి అలా తిప్పినప్పుడు ఆ స్టోన్స్ అన్నీ కూడా మెరుస్తూ అమ్మ దర్శనాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క మంగళహారతులు అయితే పూర్తి చేసుకుని ఐదవ రోజు సాయంత్రం ఈ విధంగా అమ్మవారికి హారతులన్నీ ఇచ్చుకున్న తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.